ఇప్పుడు హైలైట్స్ గురించి చెప్పాల్సిన ఏముందన్న, వార్ టూ సినిమా హిట్ అయిపోయింది. కూలీ సినిమా హిట్ అయిందా ఫ్లాప్ అయిందా మీకే తెలుస్తున్నా. ఎందుకంటే war two cinema industry hit కొట్టేసింది. ఎన్టీఆర్ అన్న ఆ, రెండో సినిమా బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్. ఇప్పుడు మొన్న సింగిల్ వచ్చిన సినిమా, ఇప్పుడు డబల్లో సినిమా. నిజంగా చెప్తున్నా, ఈ సినిమాని మించిన సినిమా లేదు భయ్ ఈ వారంలో. ఎలాంటి సినిమా అయినా కానీ
రెండు క్యారెక్టర్లలో ఏ క్యారెక్టర్ బలంగా ఉంటుంది?
ఎక్కువ ఏ క్యారెక్టర్ ఎక్కువ, హృతిక్ రోషన్ ఎన్టీఆర్ దా?
ఎన్టీఆర్దే బాగుందన్న. ఎన్టీఆర్ది నీకు పది ఇరవై ఐదు నిమిషాల తర్వాత సీన్ స్టార్ట్ అయినాక కూడా నీకు ఎక్కడా బోర్ అనిపించకుండా ఒక ఇరవై నిమిషాలకు పది నిమిషాలకు క్యారెక్టర్స్ చేంజ్ చేస్తూ ఉంటూ, ఆ ట్విస్ట్లు ఇస్తూ ఉంటూ, డైరెక్టర్ మీకు ఏ అన్ని విధాలుగా హెల్ప్ చేస్తూ ఉంటాడు. ప్రతి దానికి హెల్ప్ చేస్తూ ఉంటాడు. ప్రతి సె సెకండ్ సెకండ్లో హెల్ప్ చేస్తూ ఉంటాడు. నిజంగా వేరే లెవెల్ అనిపిస్తుంది. షాక్ అయిపోతారు మీరు నిజంగా సినిమా చూస్తే. అంత బాగుంది ఎన్టీఆర్ అన్న సీన్స్.
అండ్ హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ ఎన్టీఆర్ అన్న హైలైట్స్, కియారా అద్వానీ హైలైట్స్, హృతిక్ రోషన్, ముగ్గురు మధ్యలోనే సినిమా నడుస్తూ ఉంటుంది.
ఎన్టీఆర్ హీరోయిన్ లేదు కదా, ఏమో డిసప్పాయింట్ అవుతారా? ఎన్టీఆర్ హీరోయిన్ లేదు కదా.
ఎన్టీఆర్కి హీరోని లేకపోవడం డిసప్పాయింట్మెంట్.
ఎన్టీఆర్
ఎన్టీఆర్ కూడా హీరోయిన్ ఉంటే కొంచెం బాగుంటుండే. బట్ కైరా అందరినీ మేనేజ్ చేసేసింది. అందరినీ కుర్రాళ్ళని లేపుతుంది, సీట్ల మీద నుంచి లేపుతుంది. అంత కాదనుకుంటే ఇంకా అది చెప్పొద్దు, మనం చూడాలి, నువ్వు సినిమా చూడాలి. మూడు వందలు కాదు, అమ్మాయి కోసం మూడు వేలు పెట్టినా తక్కువనే.
ఇద్దరి మధ్య ఫైట్ సీన్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ?
ఇద్దరి మధ్య ఫైట్ సీన్.
బాగున్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు చూడండి, watch do watch and theatres. Thank you.
కానీ ఆ, ఆదిత్య చోప్రా నాకు మాట ఇచ్చాడు, ఎక్కడ కూడా సరి సమానంగా చూపిస్తానని మాట ఇచ్చాడు. అలాగే ఈ సినిమాలో ఎన్టీఆర్ని ప్యూర్ డా ఎన్టీఆర్ ప్యూర్ డామినేషన్ కనిపిస్తుంది. హృతిక్ రోషన్ కూడా అక్కడ అంత డామినేషన్ కనిపిస్తలే. యాక్చువల్గా నేనేమనుకున్నా అంటే హృతిక్ రోషన్ కోసం ఎన్టీఆర్ కొంచెం తగ్గే డౌన్ యాక్ట్ చేస్తాడు, ఒక మెట్టు తగ్గుతాడు అనుకున్నా, కానీ ఎక్కడ కూడా ఎన్టీఆర్ తగ్గలేదు. ఆ ఎమోషన్ సీన్స్ కానివ్వండి,
కానీ ఆ, కొంతమంది ట్విట్టర్లో మార్నింగ్ నుంచి ఫ్లాప్ టాక్ అని చెప్పి పెడుతున్నారు కదా, అలా ఏం?
లేదు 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 ఫ్లాప్ టాక్ అయితే లేదు బ్రో. ఎక్కడ కూడా బోరింగ్ అనిపించలేదు, ఎందుకంటే కంటిన్యూ యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి, ఫైట్ సీన్స్ ఉన్నాయి. ఎటు వచ్చి సాంగ్స్ డిసప్పాయింట్ చేసి ఉండొచ్చు కానీ ఫ్యాన్స్ని, మిగిలినంత కూడా సినిమా పర్ఫెక్ట్, చాలా బాగుంది.
ఓవరాల్ వార్ టూ అయితే చాలా బాగుంది.
ట్రైలర్ లో గ్రాఫిక్స్ వార్ టూ అయితే హిట్, కంప్లీట్ హిట్. అంటే ఎన్టీఆర్.